ఏమి సేయమనేవయ్య ఇంకా నన్ను, ఏమి సేయమనేవయ్య ఇంకా నన్ను. నీ మీద ప్రేమకు కరుణించగవద్దా? ఏమి సేయమనేవయ్య ఇంకా నన్ను, నీ మీది ప్రేమకు కరుణించగవద్దా? చెప్పిన నీ మాటలెల్లా చెవియోగి వింటి నేను కప్పుర విడమీయగా గైకొంటిని. చెప్పిన నీ మాటలెల్లా చెవియోగి వింటి నేను కపుర విడేమీయగా గైకొంటిని. అప్పటి నేనేమి సేతు నాటదాననింతే, అప్పటి నేనేమి సేతు నాటదాననింతే నేను తప్పు నీ పట్టుకు దయదలచవద్దా? ఏమి సేయమనేవయ్య ఇంకా నన్ను, నీ మీద ప్రేమకు కరుణించగవద్దా? అంగవించి పిలువగా అటే దగ్గరి వచ్చితి, కొంగు వట్టి తీయగానే కూచుండితి. అంగవచ్చి పిలువగా అటే దగ్గరి వచ్చితి, కొంగు వట్టి తీయగానే కూచుండితి. సంగతాన తీయవయ్య సన్న పుగులదాన, సంగతాన తీయవయ్య సన్న పుగులదాన. చెంగట మొక్కేను కృపసేయగవద్దా? ఏమి సేయమనేవయ్య ఇంకా నన్ను, నీ మీది ప్రేమకు కరుణించగవద్దా?
నీవు కాగిలించగాను నీ చేతకులోనైతి వావిసెసుక నవ్వితే వశమైతిని. నీవు కాగిలించగాను నీ చేతకులోనైతి వావిసేసుక నవ్వితే వశమైతిని. శ్రీ వెంకటేశని శేష పెండ్లిదాన, శ్రీ వెంకటేశని శేష పెండ్లిదాన నింతే కేవలమై ఇక కనికరించవద్దా. ఏమి సేయమనేవయ్య ఇంకా నన్ను నీ మీది ప్రేమకు కరుణించగవద్దా.